జరుగుతుందని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో త్వరలోనే కర్ణాటక ముఖ్యమంత్రి కలుసుకోనున్నట్టు తెలియజేశారు వేసవం దృష్టిలో ఉంచుకుని నల్గొండ మున్సిపాలిటీలో తాగునీటి సరఫరా విద్యుత్ సరఫరాలపై అధికారులు కౌన్సిలర్లతో సమీక్ష జరిపారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వర్షాలు లేక నీటి బిడద ఏర్పడిందన్నారు వచ్చే మూడు నెలల పాటు ఇప్పుడు ఉన్న నీటిని జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు తాగునీటి సరఫరా విషయంలో నిధులకు ఎలాంటి ఇబ్బంది లేదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు గ్రేడ్ వన్ మున్సిపల్ కార్పొరేషన్ పెద్ద మున్సిపాలిటీ ఎక్కువ కోటింగ్ ఉండే మున్సిపాలిటీ ఈసారి వర్షాలు లేక కరువుతో మంచినీళ్ళకు కూడా ఏ విధంగా ఇబ్బందులు వస్తున్నాయి గ్రామాలలో చూస్తున్నాం టౌన్లలో చూస్తున్నాం దీని మీద ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బంది రావద్దు దీన్ని నీటిని పొదుపుగా వాడడం కాకుండా ఉన్న నీళ్ళని ప్రాపర్గా అన్ని కాలనీలకు సరఫరా చేయడం గ్రామీణ ప్రాంతాల్లో కూడా ట్యాంకర్ల ద్వారా కూడా బోర్ వాటర్ కూడా అలాగే డ్రింకింగ్ వాటర్ ఫిల్టర్ వాటర్ రెండు చేసే విధంగా కలెక్టర్ గారు మున్సిపల్ చైర్మన్ గారు వైస్ చైర్మన్ ఆఫీసర్లతో ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీపీ పబ్లిక్ కౌన్సిలర్తోని అధికారులతో రివ్యూ చేసినాం మాకు కాలనీలు వస్తున్నాయి ఊర్లలో పోతే ఇవాళ మా గవర్నమెంట్ వచ్చిన సంతోషం లేదు ఏదైనా ఊరికి పోయి రోడ్లు వేసి సిసి రోడ్లు డాంబర్ రోడ్లు వేసి ఏమన్నా మంచిగా మాట్లాడదామని మహిళా సంఘాలకు ఐదు వందల గ్యాస్ సిలిండర్ నిన్న మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు సూర్యాపేట జిల్లా